Welcome to MLT Telugu channel. KNRUHS Kaloji Narayana Rao University of Health సైన్స్కి సంబంధించి బీఎస్సీ పారామెడికల్లో అంటే బీఎస్సీ AHS అంటే అలైడ్ హెల్త్ సైన్స్ కోర్సెస్కి సంబంధించి ఏమేమి ఉన్నాయి అనేది చాలామందికి తెలియదు. సో అందుకే ఈ వీడియో చూపిస్తున్నాను చూడండి. BSc anaesthesia technology, BSc operation theatre technology and BS cardiac and cardiovascular technology, BSc renal dialysis technology and BSc optometry and BSc respiratory therapy technology and BSc neuro science technology and BSc critical care technology and BSc radiology and imaging technology and next BSc audiology and speech therapy technology and next BSc medical record sciences and next BSc nuclear medicine and BSc radiotherapy technology. So ఇవన్నీ ఉన్న కోర్సెస్ అనమాట. సో ఇవి వాళ్ళు పెట్టినప్పటి నుంచి ఉన్న courses. So BSc allied health సైన్స్కి సంబంధించి KNRUHS దాని యొక్క affiliated colleges అంటే దాని యొక్క అనుబంధ కళాశాలలు ఏవైతే ఉన్నాయో సో వాటిలో ఈ యొక్క కోర్సెస్ అన్నీ కూడా ఉంటాయి. సో చాలామందికి తెలియదు, మేడం ఈ కోర్స్ ఉందా ఆ కోర్స్ ఉందా అని చెప్పి అడుగుతున్నారు. సో ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని వీడియో అయితే చేయడం జరిగింది. అండ్ అడ్మిషన్ నోటిఫికేషన్ రాగానే కూడా ఖచ్చితంగా వీడియో అయితే చేస్తాను. సో ఇంకా ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ పై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ యాక్టివేషన్ పెట్టుకోండి. And thank you for.